దేవునికి స్తోత్రం. దైవజనులకు నా వందనాలు. ఈరోజు వివాహం జరుగుతున్న దంపతులకు నా యొక్క శుభాకాంక్షలు. వీరి యొక్క పరిశుద్ధ వివాహానికి ఆహ్వానితులుగా వచ్చిన పెళ్లి కూతురు కుటుంబ సభ్యులు, పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులు, వారి బంధువులు, వారి మిత్రులు, సంఘ సభ్యులు, వీరందరికీ మరొకసారి క్రీస్తు నామాన్ని శుభాలు చెప్పుకుంటూ మనము దేవుని యొక్క ఇది పరిశుద్ధ వివాహం జరుగుతుంది. ఇది దీనికి అంటే లోకంలో జరిగే వివాహాలన్నీ వివాహం అంటాము, కానీ క్రైస్తవులకి జరిగించే వివాహము పరిశుద్ధ వివాహం అని పిలుస్తారు. పరిశుద్ధ వివాహం అంటే దీంట్లో ప్యూర్గా జీవితకాలం అంతా పవిత్రంగా జీవించాలని దైవ నిర్ణయం ప్రకారం జరిగించే వివాహం కింద పరిగణిస్తారు. దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం కొంతసేపు చదువుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క వివాహ బంధాన్ని అనాదిగా ఏర్పాటు చేశాడంటే సృష్టి ఆరంభం నాడే ఈ వివాహ బంధాన్ని దేవుడు ఏర్పాటు చేసి కొనసాగిస్తూ దానిలో చాలా మంది ఇప్పటి వరకు దేవునిలో నడుస్తూ జీవితకాలం అంతా ఆ బంధానికి కట్టుబడి ఉండి దేవునికి విధేయులుగా ఉండాలనే దేవుని నిర్ణయాన్ని గౌరవించి ఈ వివాహం జరుగుతుంది. కాబట్టి దేవుడి యొక్క నిర్ణయం అంటే దేవుడి యొక్క ఉద్దేశం ఏంటి వివాహ బంధంలో వధువులు ఎలా ఉండాలి, అలాగే ఈ లోకంలో జీవించే దాంపత్య జీవితాన్ని జీవించే భార్యాభర్తలు ఎలా ఉండాలి అనే విషయాన్ని మనం కొంతసేపు వాక్య భాగం నుంచి మనం మాట్లాడుకుందాం. అంటే వాక్య భాగంలో మామూలుగా దీంట్లో రాసింది వివాహం అన్ని విషయంలో ఘనమైనదని చెప్పారు. కానీ అక్కడ కామా ఉంటుంది, అది ఫుల్ స్టాప్ కాదు. వివాహం అన్ని విషయంలో ఘనమైనదని దేవుడు చెప్తూనే అది పరిశుద్ధంగా ఉండాలి అని దేవుడు చెప్తాడు. పరిశుద్ధమైన వివాహం అంటే ఎప్పుడైతే వివాహ బంధంలోకి ఒక భార్యాభర్తలు వధువు వరుడు ప్రవేశించాడో ఆ ప్రవేశించిన క్షణం నుండి వారి జీవిత చివరి వరకు పరిశుద్ధంగా, పవిత్రంగా, నిష్కలంకంగా జీవించాలి అని బైబిల్ గ్రంథం బోధిస్తుంది. అంటే వారు చేసుకోకముందు వారి ఇష్టాలు తనకు నచ్చినట్లు వధువు తన యొక్క ఆలోచనానుసారంగా జీవించింది, వరుడు తన యొక్క ఇష్టానుసారంగా జీవించాడు. కానీ ఎప్పుడైతే ఈ వివాహ బంధంలోకి వారు ప్రవేశించారో ఆ క్షణం నుంచి వారిద్దరూ కలిసి మెలసి జీవిత కాలమంతా ఒకరి పట్ల ఒకళ్ళ ప్రేమను కనపరుస్తూ వారిద్దరి మధ్యన దేవుణ్ణి పెట్టుకొని, అంటే నీతిగా, నియమంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా జీవించమని పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు చెప్తున్నాడు. కాబట్టి ఆ దేవుణ్ణి వారిద్దరి మధ్యన మధ్యవర్తిగా, దేవుడిగా, స్నేహితుడిగా, వారికి ఆలోచన చెప్పే ఆలోచనకర్తగా వారిద్దరి మధ్యలో నిలుపుకొని వారి జీవిత బంధాన్ని కొనసాగించినట్లయితే వారి జీవితం ఎంతో మధురముగా దేవుని చేత ఆశీర్వాదానికి గురవుతుంది. మన బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము రెండవ మూడవ వచనం చదువుకున్నాము.
భర్త భార్యను భార్యను
చదువుమా. భర్త భార్యకును
అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను
వారి వారి ధర్మములను నడపవలెను.
నడపవలెను.
బైబిల్ గ్రంథంలో దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, భర్త భర్త ధర్మాలు జరిగించాలి, భార్య భార్య ధర్మాలు జరిగించాలి.
భార్య
తర్వాత వచనము,
భర్తకే కాని భార్యకు తన దేహంపై
ఎటువంటి అధికారము లేదు, భర్తకే గాని భార్యకు తన దేహం మీద ఎటువంటి అధికారము లేదు.
అలాగనే
భార్య అలాగుననే భార్యకే గాని భర్తకు తన అధికారం లేదని బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు.
దేహంపై అధికారము లేదు.
అంటే భార్య భర్తలు వివాహం కాకముందు వారికి నచ్చినట్లు జీవిస్తారు, కానీ వారి యొక్క విధులని సక్రమంగా నిర్వర్తించాలి. వారి యొక్క విధులంటే అంతకుముందు తను తనకు నచ్చినట్లుగా ఉండొచ్చు, ప్రేమ తనకు నచ్చినట్లుగా ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే భార్య భర్తలుగా వాళ్ళు ఒక జీవితంలో ప్రారంభించారో, ప్రారంభించిన క్షణం నుంచి తన మీద తన అధికారం కోల్పోతున్నాడు. తన మీద అధికారం వధువుకిస్తున్నాడు, వధువు తన మీద అధికారాన్ని వరుడికి ఇస్తుంది అని బైబిల్ గ్రంథం చెప్తుంది. అంటే ఆ దినం నుంచి వారిద్దరూ ఒకటిగా ఉండి వాళ్ళ జీవితాన్ని ప్రేమతో కొనసాగించాలి అని దేవుడు దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వ సమాజమా, దేవుడు చెప్పిన న్యాయం ఏంటంటే భార్య భర్తల బంధం ఎంతో పవిత్రముగా ఉండాలని, వాళ్ళిద్దరూ కలిసి మెలిసి ప్రేమగా అన్యోన్యంగా జీవించాలని బాంధవ్యాన్ని దేవుడు పెట్టాడు. కానీ జీవిత చరమం దాకా ఎవరు కూడా కలిసిమెలిసి ఒకళ్ళని ప్రేమించుకోకుండా నేను చెప్పిందే వేదమని ఒకళ్ళంటే నేను చెప్పిందే వేదమని భిన్న మనస్తత్వాలతో ఉండడం మూలంగా దేవుడి ఆశీర్వాదాన్ని మనుషులు పొందలేకపోతున్నారు. అయితే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనము, ప్రేమను చదువు.
భార్య దొరికిన వానికి మేలు దొరికెను.
భార్య దొరికిన వారికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు.
అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు.
భార్య దొరికిన వారికి మేలు దొరికిందని బైబిల్ గ్రంథం చెప్తుంది. అంటే వివాహ బంధంలో ప్రవేశించడం మూలంగా తను దేవుడి చేత ఆశీర్వదించబడిన వ్యక్తిలాగా, అంటే దేవుడు పెట్టిన బంధాన్ని గౌరవించి దేవుడి దేవుడిని గౌరవించే వ్యక్తిగా ఉండడం మూలంగా దేవుడి ఆశీర్వాదాన్ని పొందిన వ్యక్తిగా ఉంటాడు. మరలా అలాంటి భార్య దొరికితే అతడు అనుగ్రహం, దేవుడి అనుగ్రహాన్ని పొందిన వ్యక్తిగా ఉంటాడని వరుడికి దేవుడు చెప్తున్నాడు. అంటే భార్య దొరకడము నీకు మేలు, దేవుడి చేత నువ్వు అనుగ్రహించబడినావు అని చెప్పేసి చెప్తున్నాడు. మరలా పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం కూడా చదువమ్మా.
గృహమును విత్తమును
గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం.
పితరుల ఇచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము.
ఇల్లు గాని, ఆస్తులు గాని, అంతస్తులు గాని, తల్లిదండ్రులు గాని వంశపారంపర్యంగా వస్తుంది. అయితే దేవుడు ఒక వరుడిని, ఒక మనిషిని ప్రేమించాడంటే అతను యెహోవా ఇచ్చిన దానం అని ఎక్కడ చెప్తున్నారంటే సుబుద్ధి గల భార్య దొరకడము యెహోవా ఇచ్చిన వరము అని చెప్తున్నాడు, దానం. అంటే ఇతనికి సుబుద్ధి గల భార్యని దయచేశాడంటే అది దేవుడిచ్చిన దానం కాబట్టి ఆమెని గౌరవిస్తూ ప్రేమిస్తూ జీవిత కాలమంతా జీవించాలని చెప్తున్నాడు. మరి ఇలాంటి వైవాహిక జీవితంలో, అంటే దేవుడి చేత ప్రేమించబడి దేవుడి చేత ఏర్పాటు చేయబడిన ఈ వైవాహిక జీవితంలో ప్రవేశించిన ఈ వధువరులని మీరందరూ ఆశీర్వదించడానికి వచ్చారు. అంటే పెళ్లి కార్డులు ఇచ్చి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి వచ్చారు. కానీ మరి దేవుణ్ణి ఆశీర్వ దేవుణ్ణి ఆహ్వానించారా? దేవా, మేమంతా ఆశీర్వదిస్తే వాళ్ళ జీవితంలో ఏదో పై పైన ఆశీర్వాదాలే ఉంటాయి, కానీ నీవు ఈ వివాహం జరిగే ప్రదేశానికి వచ్చి వధువరుల్ని నీ విలువైన ఆశీర్వాదాలతో, నీ దీవెనలతో, నీ కటాక్షముతో, నీ ప్రేమతో, నీ మహిమతో నింపు దేవా అని ప్రార్థించి మీరంతా ఈ వివాహానికి వచ్చినట్లయితే దేవదేవుడు కూడా ఈ యొక్క సన్నిధానానికి వచ్చి ఈ వివాహంలో మీ ఆశీర్వాదాలను పట్టు సర్వ సృష్టికర్త అయిన ఆ దేవుడు కూడా వీళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తే వీళ్ళ జీవితం ఎంతో మనోహరంగా ఉంటుంది. మరి ఈ వైవాహిక జీవితంలో, క్రైస్తవ వైవాహిక జీవితంలో ఎంతో అత్యద్భుతమైనది కొన్ని ధర్మాల్ని వీళ్ళిద్దరూ చేయాలని చెప్తూ అదే ధర్మాల్ని మిగతా భార్యాభర్తలుగా జీవించే ప్రతి వ్యక్తి కూడా చేయాలని దేవుడు చెప్తున్నాడు. రెండు మూడు చెప్పుకొని మనం ముగించుకున్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువు, నువ్వే ప్రేమ చదువు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదు
పురుషులారా,
చదవమ్మా. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించండి.
మీరును భార్యలను ప్రేమించు
అంటే ప్రేమించాలి.
అటువలే
ప్రేమ్ అనే పేరు పెట్టుకొని ఇతన్ని పెంచారు. మరి ఆ పేరుకి సార్థకత అప్పుడు దాకా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతయ్యలు, సంఘ సభ్యులు పొందారో లేదా కానీ వధువుగా తన జీవితాల్లోకి వస్తున్న స్వరూపరాణి తన నుంచి ఎంతో ప్రేమ ఆశిస్తుంది. దేవుడు కూడా ప్రేమించమని చెప్తున్నాడు. మొట్టమొదటిగా నీ భార్యని ప్రేమించమని ఇక్కడ చెప్పాడు ఇరవై ఐదో వచనంలో. ఇరవై ఎనిమిదో వచనం కూడా చదువమ్మా.
అటువలనే పురుషులు కూడా సొంత శరీరము వలన
అటువలని పురుషులు కూడా తన సొంత శరీరం వలె తమ భార్యను కూడా ప్రేమించాలి.
తమ భార్యలను ప్రేమింపవలెను.
ఇక్కడ పైన ప్రేమించండి అని చెప్పిన దేవుడు కింద ఏం చెప్తున్నాడు? తన సొంత సొంత శరీరం వలె. ఎవరైనా తన సొంత శరీరాన్ని ఎంతో అపురూపంగా పెంచుకుంటారు, స్నానం చేస్తారు, మంచి డ్రెస్ వేసుకుంటారు, అందంగా తయారవుతారు. ఎంతో తనకిచ్చిన విలువ ప్రపంచంలో ఏ వ్యక్తికి ఇవ్వడు. కాబట్టి పురుషుడు ఏం చేయాలంటే తన సొంత శరీరము తనని తను ఎంతగా ప్రేమించుకుంటున్నాడో తన భార్య, తన శరీరాన్ని తన అపరిమితంగా ప్రేమించే వ్యక్తులు ప్రపంచంలో ఉన్నారు. దానికోసమే ఇరవై నాలుగు గంటలు కష్టపడే ఉన్నారు. అలాంటి పురుషుడు అయిన ప్రేమ్ కుమారు అయిన నీవు దేవుడి ప్రేమను బట్టి నీ శరీరాన్ని ఎలా ప్రేమించుకుంటున్నావో నీ భార్యను కూడా అలాగే ప్రేమించాలని దేవుడు చెప్తున్నాడు. అదే ముప్పై మూడవ వచనం కూడా చదవమ్మా.
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తన వలె తన భార్యను ప్రేమించాలి.
తన వలె తన భార్యను ప్రేమింప
పైన భార్యను ప్రేమించమని చెప్పాడు దేవుడు. తన శరీరాన్ని ఎలా ప్రేమించుకుంటున్నాడో అలా ప్రేమించమని చెప్పాడు. ఇక్కడ మూడోది చూసినట్లయితే తన వలె అంటే తనను తాను ఎలా ప్రేమించుకుంటాడో, తను ఏ విషయాల్లో సంతోషంగా ఉంటాడో తన వలె తన భార్యని ప్రేమించాలి. అంటే నిన్ను ఎలాగైతే ప్రేమించుకుంటున్నావో నీ భార్యని నువ్వు అలా ప్రేమించాలి. నీ శరీరాన్ని ఎలాగైతే ప్రేమించుకోవడానికి నువ్వు చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా కష్టపడ్డావో అంతగా నీ భార్యని ప్రేమించాలి అని చెప్పి చెప్తున్నాడు దేవుడు. అంటే అలాంటి ప్రేమని నీ ప్రేమలో పెట్టుకోవడం కాదు, కానీ దేవుడి చేత చిన్నప్పటి నుంచి పెంచబడిన నీవు ఆ ప్రేమని నీ భార్యకి పంచిపెట్టేటట్లుగా ఉండాలని చెప్తున్నాడు దేవుడు. మరి కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుకుందాము. కొలస్సీయులకు రాసిన మూడో మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనము.
భర్తలారా, భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి.
భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. అంటే సూటిపోటి మాటలు నువ్వు మాట్లాడటానికి లేదు. అంటే నీ శరీరం వలె నువ్వు ప్రేమించాలి, నేను నువ్వు ఎలాగైతే ప్రేమించుకుంటున్నావో అలా ప్రేమించాలి, నిష్ఠూర పెట్టుకోకుండా ప్రేమించాలి అని చెప్తాడు. ఇంకా గొప్ప విషయం బైబిల్ గ్రంథంలో ఒకటి ఉంటుంది. ఇది ఎవరికి సాధ్యము కాదు. కానీ ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో దేవుడు భర్తకి ఒక పెద్ద కండిషన్ పెడతాడు. ఇప్పుడంటే మనము మన యొక్క పరిపాటలు పడిపోయి మనం ఎవరిని ప్రేమించడం లేదు. కానీ ద్వితీయోపదేశకాండము ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనము,
ఒకడు కొత్తగా ఒక దానిని పెళ్లి చేసుకొని
నా భర్త ఒక పెళ్లి చేసుకుని సేనలో చేరిపోకూడదు, అంటే ఉద్యోగంలో చేరిపోకూడదు.
సేనలో చేరి అతనిపై ఏ వ్యాపార భారము మోప
అతనిపై ఎటువంటి వ్యాపార భారమును పెట్టకూడదు.
ఏడాది వరకు తీరికగా అతన్ని
ఏడాది పాటు తీరికగా ఉండి
తాను తాను పరిగ్రహించిన భార్యను
తాను పెళ్లి చేసుకున్న భార్యను సంతోషపరచవలనని దేవుడి విధి.
సంతోషపెట్ట.
ఎప్పుడైతే నువ్వు వివాహం చేసుకుంటావో ఒక సంవత్సరం పాటు ఆ భార్యని సంతోషపరుస్తూ తనతో పాటు జీవించాలని దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతో చక్కగా అంటే దాంపత్య జీవితంలో పురుషుడు ఇష్టానుసారంగా నీకు నచ్చినట్లుగా ఆధిపత్యం చలాయిస్తూ నేను గృహానికి యజమాని, నాకు నచ్చిందే వేదము, నాకు నచ్చినట్లుగా జీవిస్తానని మన లోకంలో ఉంటాము. కానీ అలాంటి అభిప్రాయం కాకోకుండా నీవు ప్రేమించిన భార్య కోసం నీ జీవితాంతము ఆమెను సంతోషపరుస్తూ దీవిస్తూ అని చెప్పి దేవుడు మొట్టమొదటిగా చెప్పిన విధి ఎంతో శ్రేష్టమైనది. అది అర్థం చేసుకున్నాడు ప్రపంచమంతా ఎంతో సంతోషంగా ఉంటుందని చెప్తూ చివరిగా ప్రేమిక లాస్ట్ గా చెప్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనంలో ఏం చెప్తాడంటే, నీ భార్యని సన్మానించమని చెప్తూ నీ యొక్క ఆత్మీయ జీవితానికి ఎటువంటి నష్టం కలగకుండా జ్ఞానము చొప్పున నీ యొక్క బాంధవ్య జీవితాన్ని కొనసాగించమని చెప్తాడు. నీవు నీ భార్యని ప్రేమించు, సన్మానించు, కానీ నీ ఆత్మీయ జీవితానికి ఎటువంటి నష్టం కలగకుండా జ్ఞానము చొప్పున నీ జీవితాన్ని కొనసాగిస్తూ దేవుడికి నీ హృదయంలో ప్రథమ స్థానము ఇవ్వు అని చెప్తున్నాడు. ఎందుకంటే మొట్టమొదటి దేవుడి యొక్క సృష్టి ఆరంభంలో దేవుడి యొక్క ప్రేమకి దూరం అయిపోయిన దాంపత్య జీవితాన్ని చూసి దేవుడు చెప్పిన విధేంటంటే, జ్ఞానము చొప్పున నీ కాపురాన్ని చేసుకో, నీ భార్యని సన్మానిస్తూనే ఉండు, కానీ జ్ఞానము చొప్పున దేవుడి యొక్క భయభక్తుల కింద నువ్వు క్రైస్తవ జీవితంలో ఎటువంటి తొట్రుపాటు లేకుండా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిలాగా జీవించు అని చెప్తున్నాడు. మరి పురుషుడికి ఇలా చెప్పిన దేవుడు భార్య కూడా కొన్ని చెప్పాడు. సామెతల గ్రంథము నువ్వు చదువుకున్నా పన్నెండో అధ్యాయం నాలుగో వచనం మొదటిది చదువు చాలు. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయం మొదటి నాలుగో వచనము, మొదటి వచనము, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము అని ఉంది. చూసావమ్మా, పన్నెండవ అధ్యాయం నాలుగో వచనము, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. తన యోగ్యమైన ప్రవర్తన ద్వారా వధువు ఏం చేయాలంటే పెండ్లి కుమారుడి కంటే ప్రేమకి కిరీటములాగా అలంకారముగా, అంటే దీని యొక్క సౌశీల్యము, సద్గుణాలు, దీని యొక్క జీవిత ప్రవర్తన ద్వారా ప్రేమకి సమాజంలో, సంఘంలో గౌరవం వచ్చి అతను కీర్తించబడేటట్లుగా తను జీవించాలని దేవుడు చెప్తున్నాడు. నీ జీవిత విధానమే నీ భర్తకి కిరీటం లాంటి అని బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాగే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పదవ వచనం చదవనా.
గుణవతి అయిన భార్య
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అంటే యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం అని చెప్పిన దేవుడు గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. సకల సౌ సంపన్నత అంటే సుగుణాల సంపన్నుడైన యేసు క్రీస్తు నిన్ను నన్ను కూడా అలాంటి సుగుణాలు కలిగిన వ్యక్తిలాగానే జీవించమన్నాడు. ఆత్మీయ సౌందర్యం, ఇంటర్నల్ బ్యూటీ అంటే నీ యొక్క అంతరంగిక సౌందర్యాన్ని ప్రేమించే వ్యక్తిగా దేవుడు ఉన్నాడు. కానీ బాహ్య సౌందర్యాన్ని ప్రేమించే వ్యక్తిగా ఆత్మీయుడైన దేవుడు లేడు. కాబట్టి నీ హృదయ అంతరంగ సౌందర్యం చూసి నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించేటట్లుగా ముత్యాల కంటే ఘనముగా, కెంపులు, పగడాలు, వజ్ర వైడూర్యాల కంటే విలువైన ఔన్నత్యం కలిగిన హృదయ సౌందర్యాన్ని కలిగి ఉంటే అలాంటి ముత్యముల కంటే విలువైందని చెప్తున్నాడు. చివరిగా ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదువుకున్నాము మనము. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. బైబిల్లో ఎస్తేరు కొనియాడబడినట్లుగా నువ్వు ఎల్లప్పుడూ దేవుని నీ జీవితంలో పెట్టుకొని ఆయన ఆజ్ఞానుసారముగా ఆయన చెప్పినట్లుగా జీవిస్తే సమాజంలో కొనియాడబడతాం. నీ బంధువులు ఇప్పుడు దాకా నీ తల్లిదండ్రులు నేను కొనియాడి ఉండొచ్చు. ఇప్పుడు కొత్త ఇంటికి వెళ్తున్నావు, అక్కడ చర్చి మెంబర్స్ కానీ, ఆత్మీయమైన కుటుంబం కానీ, వారి కుటుంబం కానీ, సమాజం కానీ, నువ్వు ఉద్యోగం చేసే చోట కానీ, ఎక్కడైనా సకల లోకంలో నువ్వు ఎక్కడ ఉన్నా క్రీస్తును కలిగి ఉండి బైబిల్ని కొలమానంగా పెట్టుకొని దేవుడి యొక్క ఎలాంటి నైతిక విలువలతో జీవించమన్నాడో అలాంటి నైతికమైన విలువల్ని మీ ఇద్దరు మీ జీవితంలో పాటిస్తూ సత్క్రియల్ని, హృదయ అంతరంగమైన సౌందర్యాన్ని కలిగి జీవించడం మూలంగా క్రైస్తవులుగా మీరు ఒక విధమైన ముద్ర సమాజంలోనూ మీ బంధువర్గంలోనూ చుట్టాలను వేసి వారందరినీ క్రీస్తుని ప్రేమించిన వారు, క్రీస్తుని అనుసరించేవారు, క్రైస్తవులు అనే వ్యక్తులు ఇంత చక్కటి ఆత్మ సౌందర్యం కలిగిన వ్యక్తులుగా, ప్రేమ కలిగిన వ్యక్తులుగా ఉంటారు. కాబట్టి మీరు కూడా అలాంటి జీవిత విధాన్ని క్రీస్తుని పోలి ప్రేమించే వ్యక్తులుగా ఉంటూ అలాంటి క్రీస్తు స్వరూపాన్ని మీరు మీ క్రియల ద్వారా చూపిస్తూ మీ దాంపత్య జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదానికి గురవ్వాలని దేవుడు ఈ వైవాహిక జీవితాన్ని ఏర్పాటు చేశాడు. అలాంటి జీవితంలో మీరు దేవుడిని మీ ఇద్దరి మధ్యలో పెట్టుకొని దేవుని యొక్క సహవాసంతో, అంటే ప్రతి దినము వాక్యం చదువుతూ ఇందులో బైబుల్ చదువుకొని ప్రార్థన చేసుకొని మీ ఇద్దరు సహవసిస్తూ దేవుడి గురించిన సంగతులను మాట్లాడుకుంటూ మీ జీవితంలో ధన్యులు కావాలని దేవుడి యొక్క పరిశుద్ధ వివాహాన్ని మీ అందరి సమక్షంలో జరిగించాడు. అలాంటి గొప్ప కార్యాన్ని ఆకాశం నుంచి తన దీవెనలతో మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ యొక్క వివాహ వేదికలో మిమ్మల్ని చూస్తూ తన కరుణని, తన కటాక్షాన్ని తన యొక్క మీ మీద కుమ్మరిస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. అలాంటి ఆశీర్వాదానికి మీరు పాత్రులై ఆయన కృపని పొందుకొని మీ జీవితాన్ని దేవుడి దయతో మీరు జీవిత కాలమంతా ఆయన ఆశీర్వాదాలతో జీవించాలని దేవుడు కోరుతున్నాడు. అలాంటి కృపను దేవుడు మీకు సమృద్ధిగా అనుగ్రహించుగాక. ఆమేన్. ఆమేన్.